ఎంపీగా ఒక అవకాశం ఇవ్వండి, కర్నూలు జిల్లాని అభివృద్ధి చేసి చూపిస్తా అని బీసీవై పార్టీ కర్నూలు ఎంపీ అభ్యర్థి వాల్మీకి అర్జున్ అన్నారు. మీ ఆశీర్వాదంతో నన్ను గెలిపిస్తే వెనుకబడిన ప్రాంతమైన కౌతాళం మండలానికి త్రాగునీరు, సాగునీరు అందించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గతం నుంచి ఇప్పటి వరకు అన్ని ప్రభుత్వాలు వాల్మీకులను ఎస్టీలో చేర్పిస్తామని మాట ఇచ్చి మోసం చేశారని మండిపడ్డారు. కౌతాళంలో ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించి ప్రతి ఒక్కరూ చెరుకు రైతు గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు.
పెట్టే అవకాశం ఈ యువకుడు కల్పిస్తారని చెప్పేసి కౌతాళం మండలంలో ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ కర్నూలు జిల్లా ఎంపీగా ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి చెరుకు రైతు గుర్తుపైన ఓటు వేసి మీరు అఖండ మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తారని ఈరోజు కౌతాళం మండలం గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి ఇక్కడ సాగునీరు లేక ఎంతో మంది రైతులు చాలా కష్టాలు పడుతున్నారు. కాబట్టి వేదవతి నది ప్రాజెక్టు కావచ్చు, ఆర్డిఎస్ కుడి కాలువ కావచ్చు, అదేవిధంగా అంజలి కావచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చిన నాయకులు వచ్చినట్టుగా హామీలు ఇచ్చి మాయమైపోతున్నారు. కాబట్టి ఈ రోజులు మన మండలాలన్నీ కూడా వెనుకబడిన ప్రాంతాలుగా మిగిలిపోయినాయి. కరువు కాటకాలతో ఎంతో అల్లడిల్లిపోతున్న ప్రజలు కూడా ప్రతి ఒక్క రోజున పొట్టకూటి కోసం ఎక్కడెక్కడ పోయి బతుకు తెరువు కోసం బతికే అవకాశాలు ఈరోజు మేము చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఎక్కడో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారు. కానీ ఇక్కడ వేదవతి నది ప్రాజెక్టుకు మాత్రం 2 లక్షల కోట్లతో పూర్తి చేయలేకపోతున్నారు. ఎక్కడో అప్పర్ భద్ర 5,300 కోట్లతో, లక్ష కోట్లతో పూర్తి చేసినప్పటికీ అప్పర్ భద్రనే నిర్మించబోతున్నారు. కానీ ఇక్కడే ఉన్నటువంటి పక్కన వేదవతి నది ప్రాజెక్టు, అదేవిధంగా చిన్న చిన్న కాలువలు కూడా రిపేర్ చేయలేని పరిస్థితిలో ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ యువకునికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా పార్లమెంటులో గెలిచి మన కౌతాళం మండలాన్ని అభివృద్ధి దిశగా తీర్చుకునే అవకాశం కల్పిస్తారని ఈరోజు కౌతాళం మండలంలోకి రావడం జరిగింది. దయచేసి.